మీ నామం పరిశుద్ధపరచబడునుగాక అంటావు. నీ రాజ్యము నా జీవితంలో, నా కుటుంబములో వచ్చునుగాక అని. హల్లెలూయా. నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ యందలి అయిన ఆనందం నీ జీవితంలో నీకు కలుగుతూ ఉంది, నీ కుటుంబంలో కలుగుతుంది. నీ వ్యక్తిగతంగా ఆయనను స్తుతిస్తావు, ఆరాధిస్తావు. నీ కుటుంబంగా ఆయనను స్తుతిస్తావు, ఆరాధిస్తావు. సమాజ పరంగా ఇంకా ఆయనను బహుగా స్తుతి, ఘనత, మహిమ నీకే స్తోత్రములు ప్రభు అని ఆరాధన, ఆరాధన, ఆరాధన అని చెప్పి నీవు ఆరాధిస్తావు. దేవునికి స్తోత్రములు, స్తోత్రములు. క్రీస్తు నీలో బిడ్డ, నీలో జన్మించి ఉదయించినప్పుడు, ఆయన నీలో ఎదుగుచు పెరుగుచూ ఉంటున్నప్పుడు, ఆయన ఆయన నిన్ను ఆయన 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 ఆత్మ నిన్ను వశము చేసుకొని నిన్ను నడిపిస్తూ ఉంది. నీకు తెలియని విషయాలు అనేకం నేర్పిస్తూ ఉంది పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. కోటి కోటి స్తోత్రములు చెల్లించు ఆయనకు, కృతజ్ఞత బలి సమర్పించు ఆయనకు, కృతజ్ఞత బలిని నీవు సమర్పించి ఆయనని ఘనపరచు. స్తోత్రములు. ఎత్తైన కొండపై యేసు ప్రభు ఏకాంతంగా చేరి తండ్రితో మాట్లాడుతూ చేరాడు. ఇదిగో ఈ పర్వతమందు గాని, ఇదిగో యెరూషలేమందు గాని కాదు, కాలము సమయము వచ్చుచున్నది. ఆత్మయందు సత్యమందు ఆరాధించు వాళ్ళే నిజమైన ఆరాధకులని చెప్పి యేసు ప్రభు పలికినాడు కనుక దేవునికి స్తోత్రం. నీవు శక్తితో, బలముతో, దేవుని ఆత్మతో నిండుకొని ఆయనను ఆరాధించాలి బిడ్డ. నిజమైన క్రిస్మస్ పండుగ నీ జీవితంలో ఆనందముతో నీవు కొనియాడాలి అంటే ఆత్మ వశము కావాలి నీవు. ఆ కన్య మరియ ఇదిగో ఎలా జరుగుతుందో తెలియదు, కానీ ఇదిగో నా జీవితాన్ని నీకు సమర్పిస్తున్నానని సమర్పించుకున్నది. తన ఎంటైర్ లైఫ్ ని ఆమె సమర్పించింది. Do you do you offer your entire life? నీ జీవితాన్ని, నీ పిల్లలను, నీ కుటుంబ జీవితం, నీ సమస్యలను, నీకున్నటువంటి ఏవైనా కట్లు బంధకాలు ఉంటే సమర్పించు ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే. నెమ్మదిగా నీవు ఉండుటకు ఇదిగో బలమైనటువంటి అభిషేకం దిగబోచున్నది, రాబోచున్నది. దేవుని ఆత్మ కమ్ముకొనినప్పుడు ఆమె గర్భము ధరించినది. హోసన్నా, హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా. ఓరి కందర రికబ షందర రిబబ శిఖ ఉరమన తురమమ. నీకే, నీకే, నీకే ఆ వందనములు, స్తోత్రములు, నీకే కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నాను తండ్రి. నీ బలము నాపై, నీ శక్తి అయా నాపై, ఇదిగో నా కుటుంబంపై, నా బిడ్డలపై, నా సమస్యలలో, నా వ్యాధిలోనికి వచ్చి నీ బలము ఇప్పుడే. హల్లెలూయా, హల్లెలూయా. ఊరక ఉండక దేవుని స్తోత్రం. ఆయన ఘనపరచండి, ఆయన స్తుతించండి, ఆయన ఆరాధన చేయండి. హోలీ, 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 పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని. ఎందుకనగా ఆయన నామం పరిశుద్ధం.
ఆయన రాజ్యం నీ జీవి నీ కుటుంబమందు, నీ హృదయమందు వచ్చునుగాక. ఎప్పుడైతే ఆయన రాజ్యం నీ యందు, నీ కుటుంబమందు వస్తుందో, అప్పుడు ఆయన చిత్తం నెరవేరుతుంది. ఆయన చిత్తం ఎప్పుడైతే నెరవేరుతుందో.